మన కథానాయిక అన్విత. ఆమెకు చదువంటే ప్రాణం. అదే ఆమె జీవితానికి ఆనందం. ఒక చిన్న గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుంది. ఆమె పాఠాలు చెప్పే విధానం చాలా ఆసక్తికరంగా, సరళంగా ఉంటుంది. పిల్లలు ఆమెను ఎంతగానో ఇష్టపడతారు. అందుకే ఆమెకు ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు కూడా వచ్చింది. అన్విత తల్లి సునీతకు తన పెద్ద కూతుర్ని పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయాలని తొందర. ఎందుకంటే ఆమెకు స్వాతి అనే మరో కూతురు కూడా ఉంది. ప్రస్తుతం ఇంటర్ చదువుతోంది. అన్విత పెళ్లి అయితేనే స్వాతి భవిష్యత్తు గురించి ఆలోచించడం సులభం అవుతుందని సునీత నమ్మకం. అన్విత మాత్రం తన టీచర్ వృత్తిని బాగా ఇష్టపడుతుంది. ఇప్పుడే పెళ్లి గురించి ఆలోచించటం లేదు. కానీ తల్లి నిరంతరం సంబంధాలు చూడటం వల్ల కొద్దిగా ఒత్తిడికి లోనవుతుంది. ఇక మన కథానాయకుడు రౌద్రవర్మ. అతని పేరులోనే ఉంది అతని స్వభావం. అతనికి కోపం, ఆటిట్యూడ్, పొగరు చాలా ఎక్కువ. ఈ స్వభావానికి ఒక బలమైన కారణం ఉంది. చిన్నప్పుడు తన కళ్ళ ముందే తండ్రి స్నేహితుల మోసం వల్ల ఆత్మహత్య చేసుకున్నారు. ఆ సంఘటన రౌద్రవర్మ మనసులో లోతైన గాయాన్ని మిగిల్చింది. అప్పటి నుండి ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదని నిర్ణయించుకున్నాడు. ఆ గాయంతోనే అతను వ్యాపార ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. ఒక చిన్న కంపెనీలో చేరి వ్యాపార రహస్యాలు, మెలకువలు అన్నీ నేర్చుకున్నాడు. ఆ తర్వాత తన సొంత కంపెనీని ప్రారంభించి అతి తక్కువ కాలంలోనే ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. రౌద్రవర్మకు తన తల్లి, తమ్ముడు, చెల్లి అంటే చాలా ఇష్టం. వారి సంతోషం కోసమే ఇదంతా చేశాడు. తన కుటుంబానికి ఏ కష్టం రాకూడదని, వారిని ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంచాలని అతను కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాడు. అనుకోని చూపులు. అన్విత స్కూల్కి వెళ్ళటానికి సిద్ధమవుతుంది. అప్పుడే ఆమె తల్లి గదిలోకి వచ్చి, అన్విత, ఈరోజు పెళ్లి చూపులున్నాయి, కొంచెం త్వరగా రామ్మా అంది. అమ్మా, నేనిప్పుడే పెళ్లి చేసుకోనని నీకెన్నిసార్లు చెప్పాలి? నువ్వు అసలు నా మాట వినవు కదా. అన్విత చిరాకు పడింది. అన్విత, నీకు నేను చెప్పేది అర్థం కాదు. నీ తర్వాత నీ చెల్లి ఉంది. తన భవిష్యత్తు గురించి కూడా మనం ఆలోచించాలి కదూ. ఈరోజు చాలా మంచి సంబంధం. ఒక్కసారి వచ్చి చూడు. సాయంత్రం త్వరగా రా, తల్లి బతిమాలింది. ఆ సరే అమ్మా, చూస్తాను అంది అన్విత కాస్త నీరసంగా. ఆలోచిస్తూనే అన్విత నడుచుకుంటూ స్కూల్కి బయలుదేరింది. కొంతమంది పిల్లలు ఆమెను చూసి హాయ్ మేడం, గుడ్ మార్నింగ్ అని పలకరించారు. ఆమె టీచర్స్ రూంలోకి వెళ్ళింది. అక్కడ ఆమె బెస్ట్ ఫ్రెండ్ పుష్ప, సహోద్యోగి కుమార్ కూడా ఉన్నారు.
కుమార్ చాలా కాలంగా అన్వితను ప్రేమిస్తున్నాడు. కానీ ఆ విషయం అన్వితకు తెలియదు. తన మనసులోని మాట చెప్పాలని ఎప్పటినుండో ప్రయత్నిస్తున్నాడు. అసలు ఏం జరుగుతుందో చూడాలి. అందరూ తమ క్లాస్ రూంలోకి టీచింగ్ కోసం వెళ్ళారు. కొద్దిసేపటి తర్వాత అటెండర్ వచ్చి, మేడం మిమ్మల్ని ప్రిన్సిపల్ పిలుస్తున్నారు అని చెప్పాడు. ఆ వస్తున్నాను అని అన్విత ప్రిన్సిపల్ రూంలోకి అడుగుపెట్టింది. అక్కడ ఆమె రౌద్రవర్మను చూసింది. వాళ్ళ కళ్ళు ఒకటయ్యాయి. ఇద్దరిలో ఏదో తెలియని స్పందన కలిగింది. మేడం, ప్రిన్సిపల్ మిమ్మల్ని పిలిచారు అటెండర్ మళ్ళీ గుర్తు చేశాడు. ప్రిన్సిపల్, స్కూల్ వార్షికోత్సవ వేడుకలు బాధ్యత అంతా మీరే చూసుకోవాలి. మీకు ఓకే కదా అని అడిగారు. ఓకే మేడం అని అన్విత వెనక్కి తిరుగుతుంటే ఆమెకు కొన్ని మాటలు వినిపించాయి. ఈ విలేజ్కి వచ్చి మరీ ఇంత డొనేషన్ ఇస్తున్నారు. చాలా thanks Varma గారు. మీలాంటి వాళ్ళ వల్ల స్కూల్ డెవలప్మెంట్కి పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది అని ప్రిన్సిపల్ మాట్లాడుతుండగా అన్విత విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మేడం, మీరు అలా అనకండి. మా నాన్నగారు చదివిన స్కూల్ ఇది. నేను సహాయం చేయకుండా ఎలా ఉంటాను? ఇక ఉంటాను మేడం. మా ఫ్యామిలీ అంతా ఫంక్షన్కి అటెండ్ అవుతాం అని చెప్పి రౌద్రవర్మ బయలుదేరాడు. బయట ఇద్దరు స్టూడెంట్స్ కొట్టుకుంటున్నారు. అప్పుడే అన్విత వాళ్ళిద్దరితో మాట్లాడి వాళ్ళని తిరిగి ఫ్రెండ్స్గా ఎలా చేస్తుందో అదంతా రౌద్రవర్మ చూస్తాడు. ఆమెను చూసి మెస్మరైజ్ అవుతాడు. సమయం అవుతుందని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదండి పార్ట్ వన్. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.